Marwadi go back J A C chairman,
ఆ,
నువ్వు ఇక్కడ కొత్త షాప్ పెడుతున్నావు కదా, పెట్టకూడదు తెలంగాణ రాష్ట్రంలో.
ఆ.
మార్వాడీలు కొత్త షాప్ పెట్టొద్దు ఇక్కడ,
ఏంటి?
అంతే పెట్టొద్దు. మా రాష్ట్రంలో మా వాళ్ళు ఉన్నారు కదా, మా వైశాసు మా బిజినెస్ వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఎక్కడికి వెళ్ళి మధ్యప్రదేశ్లో, రాజస్థాన్, గుజరాత్ వాళ్ళు వచ్చి ఇక్కడ షాప్ పెడితే మరి మా వాళ్ళు ఏం కావాలి?
ఆ, ఆ, ఆ,
ఆల్రెడీ చాలా షాపులు ఉన్నాయి కదా, మీరు ఇక్కడికి వచ్చి పెట్టడం ఏంది?
ఆ.
మీ కాడ పెట్టుకోండి.
మార్వాడి షాప్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
మార్వాడి షాపులు బొచ్చడున్నాయి ఆల్రెడీ, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు పెడుతున్నారు మీరు?
ఆ.
ఇక్కడ పెట్టొద్దని ఇక్కడ పెట్టొద్దని మూవ్మెంట్ జరుగుతుంది.
ఓనర్
ఆల్రెడీ మేము మార్వాడి సమాజానికి చెప్పినాం కదా.
కాదు కాదు, ఓనర్ వాళ్ళకి చెప్పు. ఓనర్ ఓనర్
ఓనర్కి ఎందుకు చెప్తారు? ఓనర్ కాదుగా షాప్ పెట్టింది నువ్వు కదా.
కాదు, ఓనర్కి చెప్పు. ఓనర్ వాళ్ళకి చెప్పింది నాకే.
ఆహా చెప్పింది నేను. ఓనరు నీవు కిరాయి కడితే ఇచ్చింది కానీ ఆయనే ఉన్నది. నువ్వు కిరాయి నువ్వు తీసుకో, నువ్వు షాప్ పెట్టొద్దంటే ఓనర్ అడగమంటావింది?
ఓనర్ కిరాయి ఓనర్కి ఇస్తారా? నీ కంపెనీ వాళ్ళకి ఇస్తారా కిరాయి? నీ డ్యూటీ ఇస్తారా కిరాయి? ఓనర్ వాళ్ళకి ఇస్తారా చెప్పు.
ఏయ్ ఎక్కువ మాట్లాడకు నువ్వు, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఆ, ఓనర్ ఓనర్ వాళ్ళకి చెప్పు.
షాప్ పెట్టొద్దు అని చెప్పినప్పుడు వినాలే.
ఆ, సరే, నీ ఓనర్ వాళ్ళకి చెప్పు. నాకెందుకు? ఓనర్ వాళ్ళకి చెప్పు.
ఓనర్కి ఎందుకు చెప్తారా నువ్వు షాప్ పెట్టుకుంటే ఇక్కడ?
ఓనర్ నీ ఓనర్కి చెప్పు.
నువ్వు ఎక్కడున్నావు ఇక్కడ? నువ్వు నువ్వు ఎవరిది షాప్?
నా నా సొంత షాప్ కాదు ఇది.
ఎవరిది?
ఇది సొంత షాప్ కాదు, షాప్ నాదే.
అవునా, షాపు లోపల నీయే సామాన్లు కదా, షాపు వాళ్ళ ఓనర్ వాళ్ళు.
ఆ, మరి ఓనర్కి చెప్పు.
కుదరదు కుదరదు చెప్తానే నేను, అనవసరంగా గొడవ అవుతుంది.
లేదు, నీకు ఏం చేయాలి? కుదరలేదు కాదు, ఓనర్కి చెప్పు, ఓనర్కి చెప్పు.
ఓనర్కి ఎందుకు చెప్తావా? నువ్వు ఎందుకు పెడుతున్నావు?
నాకెందుకు? ఓనర్కి చెప్పు. నీకు నాకెందుకు?
ఓనర్కి చెప్తా, నీకు కూడా చెప్తా. వెళ్ళిపోవాలి నువ్వు, వీడికి వెళ్ళి ఉండొద్దు. నువ్వు ఎవరు పెడతావు షాప్?
నాకు నా సంబంధం లేదు.
ఎట్లా పెడతావు ఇక్కడ?
లేదు, నా సంబంధం లేదు.
నీకు గుద్దవా?
ఓనర్ వాళ్ళకి,
నీకు బాగా బలిసింది, నీకు ఎక్కువైపోయింది.
లేదు, నా కుర్రోడు పంపించి.
నువ్వు పని చేయాలైతే నీ ఇష్టం, గొడవ అయితే చెప్తున్నా.
సారీ, పర్వాలేదు. ఏమైంది? గొడవ ఉన్న పర్వాలేదు.
నేను ఈడికే వచ్చేది, నీ సంగతి చెప్తున్నా చెప్తున్నా.
సరే
తెలంగాణ మొత్తం మిమ్మల్ని అందరిని పంపించడమే నా పని.
సరే సరే, నీకు
నాటకాలు చేస్తున్నావు, ఇంకా మళ్ళీ ఎక్కువ మాట్లాడతావు. ఎక్కడున్నావు నువ్వు అసలు?
సరే, నీ ఎంత గొడవ ఉన్నా నా నీ వందల వాళ్ళకి చెప్పు, వందల వాళ్ళకి చెప్పు.
ఓనర్కి చెప్తావు, నీకు కూడా చెప్తావు, నువ్వు పెట్టొద్దు షాపిడా. రేపు మా వాళ్ళందరితో నీ ఇష్టం, గొడవ అవుతుంది ఇక్కడ.
లేదు,
నువ్వు అనవసరంగా దెబ్బలు తింటావు.
నీ మెకానికా? హలో, నీ మెకానికా?
మెకానిక్ కాదా బాబు నీది? నేను మార్వాడి గోబ్యాక్ అంటే నువ్వు మెకానిక్ అంటావు, నాటకాలు చేస్తావా?
నీ ఏ షాపు? నీ ఏ షాపు? నీ కాదు, నీ ఏ షాపు? నీ నీ ఏ బిజినెస్?
నాకు వినది కాదా బాబు, మిమ్మల్ని అందరిని పంపించడమే నా పని, మార్వాడులను నిలగొట్టడమే నా పని.
నీ మెకానికా? పదే పదే నీకు ఎంత కమిషన్ ఇక్కడ ఇస్తా? ఎంత ఏ షాప్ వాళ్ళకి నీకు పంపించా?
బలిసిందిరా పరిచిందిరా నీకు నీకు. ఏయ్ మార్వాడా నాటకాలు తింటున్నావా?
నీ కాదు, నీకు ఏ ఏ షాప్ వాళ్ళకి పంపించా?
ఏమనుకుంటున్నావు రా? ఏయ్ ఎక్కడున్నావు రా నువ్వు అసలు? ఎక్కడున్నావు ఇక్కడ రా? దొంగ లంజా కొడక, ఎక్కడున్నావు నువ్వు?
ఏ షాప్ వాళ్ళకి పంపించా? నీ ఏ షాప్ వాళ్ళకి పంపించా నాకు చెప్పు.
నీ అమ్మ నువ్వైతే ఎట్లా వచ్చినావు రా మాకెలోడికి? ఎట్లా వచ్చినావు నువ్వు వీడికి? దొంగ నా కొడక, రేపు వచ్చే మా వాళ్ళు తంతరాగురా నిన్ను.
Marwadi go back ఉద్యమం జరుగుతున్న విషయం తెలిసే పైన చూడండి, సూర్య ఎలక్ట్రికల్ అని మార్వాడి ఆయన మధ్యప్రదేశ్ ఆయన ఇక్కడ సత్తుపల్లిలో షాప్ పెట్టడానికి వచ్చాడు. మాకు ఇక్కడ స్థానికులు స్థానిక వ్యాపారస్తులు చెప్తే ఇక్కడికి వచ్చినాము. దయచేసి ఈ సూర్య మెడికల్ ఆయనకు ఒకటే విజ్ఞప్తి, మీరు ఇక్కడ కొత్తగా షాపులు పెట్టొద్దు. ఆల్రెడీ రాష్ట్రంలో చాలా మంది మార్వాడీలు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ బతుకుతున్నారు ఇక్కడ. మీరు కొత్తగా వచ్చి అటు మా పాత మార్వాడీలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారులను ఇబ్బంది పెట్టొద్దని మీ అందరికీ తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. ఇంకా పెట్టొద్దని చెప్పిన అయినట్లేదు. నిన్న మొన్న కొత్తగా రోజు బంగారం వ్యాపారం పెట్టడం, బంగారాన్ని దూసుకోవడం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఒకటే విజ్ఞప్తి, మీ ప్రాంతంలో ఎక్కడ మార్వాడీలు కొత్త షాప్ పెట్టినా మాకు చెప్పండి, మేము మాట్లాడతాం, వాళ్ళని ఆపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. Go back Marwadi, go back Marwadi, go back Marwadi, go back Marwadi, go back Marwadi.
Go back, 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 go.